హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా బీన్స్తో ఫ్రై అయితే చేసి చూపిపోతున్నానండి. ఈ బీన్స్ ఫ్రై చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుందని చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా అయితే నేను ఒక పావు కిలో బీన్స్ అయితే వాటర్లో వేసేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఏదైనా డస్ట్ ఉంటే ఈజీగా వస్తుందని చెప్పి 2-3 సార్లు అయితే వాష్ చేసేసుకున్నాను బీన్స్ని. వాష్ చేసుకున్న బీన్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు ఆ బీన్స్ని హెడ్ అండ్ టైల్స్ అయితే తీసేసి వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు. ఆర్ఎల్స్ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, కొంచెం మీడియం సైజ్ ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే దొండకాయ ముక్కలా కట్ చేస్తారండి. బట్ నాకు అలా కట్ చేస్తే ఏంటంటే ఉడికిన తర్వాత అంత మంచిగా అనిపించదు, కొంచెం పేస్ట్ లాగా అనిపించిద్ది. సో అందుకోసం నేను ఇలా అయితే మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసుకుంటాను. ఇప్పుడు కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి పక్కన పెట్టేసుకొని పావు కిలో బీన్స్ అనుకోండి, ఒక ఉల్లిపాయ సరిపోతుంది. ఉల్లిపాయ కూడా పైన పొట్టు తీసేసి కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే స్టీమ్లో పెట్టుకుంటున్నానండి బీన్స్ అనేది. వాటర్లో కూడా ఉడికించుకోవచ్చు. మీకు కావాలనుకుంటే కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి, ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం వాటర్ వేసేసుకొని బౌల్లో మూత పెట్టేసుకొని ఉడికించుకోవచ్చు అండి. నేను ఎప్పుడన్నా బీన్స్ అన్న క్యారెట్ అన్న ఇలానే స్టీమ్ చేసుకొని ఫ్రై చేసుకుంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ విటమిన్స్ కూడా పోకుండా ఉంటాయండి ఇలా చేసుకోవడం వల్ల, బీన్స్లో ఉన్న విటమిన్స్ అనేవి. సో వాటర్లో ఇలా పెట్టేసుకున్నాను ఇంకా స్టీమ్కి. మీకు కనుక ఇలాంటి బాండీలు ఉన్నట్టయితే బాండీలో వాటర్ పోసేసుకొని ఇలాంటి స్టీమర్స్ ఉన్నట్టయితే స్టీమ్ పెట్టేసుకోండి. టేస్ట్ వైజ్ బాగుంటుంది అండ్ తినటానికి కూడా అక్కడక్కడ క్రంచీగా తగులుతాయి. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ ఉడికించుకున్నానండి. అంతే, 10 మినిట్స్కి మనకి ఈజీగా ఉడికిపోతాయి. సో అవి స్టీమ్ అయ్యే లోపే మనం మిక్సీ జార్ తీసేసుకొని ఒక చిన్న కప్తో అయితే పచ్చి కొబ్బరి వేసుకున్నానండి. దాంట్లోనే ఒక 10-15 అయితే వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను పైన పొట్టుతో పాటే. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒక 2 స్పూన్స్ ఏమో నేను ఇక్కడ పుట్నాలు వేసుకున్నానండి. పుట్నాలు చాలా మంచి ఫ్లేవర్ ఇచ్చింది, ఖచ్చితంగా వేయండి. ఇప్పుడు ఇదైతే కొంచెం పలుగ్గా అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. ఇది గ్రైండ్ చేసే లోపే మనకి బీన్స్ కూడా ఉడికిపోయినాయి చూడండి. నాకైతే 10 మినిట్స్ ఏం పట్టలేదండి, ఒక 8 మినిట్స్ 5 మినిట్స్కి కుక్ అయిపోయినాయి. మనకి ఎక్కువ ఉడికించినా కూడా అంత బాగుండదు బీన్స్ అనేవి. సో చూసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే ఆ స్టీమర్ అనేది తీస్తున్నాను వీడియోలో చూపించినట్టు. తీసేసి ఇప్పుడు ఈ స్టీమ్ అయిన తర్వాత ఇవన్నీ పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టేసుకొని, బాండీ హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ అన్న 3 స్పూన్స్ అన్న ఆయిల్ వేసుకోవాలి. మీకు కనుక ఆయిల్ ఎక్కువ నచ్చకపోతే 1 స్పూన్ అన్న వేసుకోవచ్చు. బట్ వేసుకుంటే ఒక టేస్ట్, వేసుకోకపోతే ఒక టేస్ట్. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకున్నానండి. ఎండుమిర్చి అలా ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. మనకి బీన్స్ అనేవి కొంచెం మెత్తగా ఉంటాయి కాబట్టి తినేటప్పుడు ఇవి కొంచెం ఎక్కువ వేసుకుంటే అక్కడక్కడ క్రంచీగా తగులుతా చాలా బాగుంటాయి. మీకు నచ్చినట్టయితే ఎక్కువ వేసుకోండి పోపు దినుసులు అనేవి. ఇప్పుడు దినుసులు అనేవి గోల్డెన్ కలర్ వచ్చాక ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక రెమ్మన్న 2 రెమ్మలన్నా కరివేపాకు వేసుకోండి. ఇలా డైరెక్ట్గా తాలింపులో కరివేపాకు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది ఫ్రైకి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఉల్లిపాయలతో పాటు వేసే కన్నా ఇలా డైరెక్ట్గా సపరేట్గా వేసుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇప్పుడైతే ఈ కరివేపాకు కూడా కొంచెం అలా క్రిస్పీగా అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను.
ఆనియన్స్
ఎక్కువ వేపకండి, కొంచెం ఉల్లిపాయ అనేది మెత్తబడితే సరిపోతుంది. ఉల్లిపాయ అనేది కొంచెం అలా మెత్తబడిన తర్వాత వీడియోలో చూపించినట్టు చూసారు కదా. ఇప్పుడు దాంట్లో ఉడకబెట్టుకున్న బీన్స్ అయితే డైరెక్ట్గా వేసేసుకొని ఇలా స్టీమ్ చేసుకోవడం వల్ల బీన్స్ అనేవి ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుందండి. వాటర్లో ఉడికితే మనకి ఫ్లేవర్ అనేది కొంచెం తగ్గుతుంది. సో మీ దగ్గర స్టీమర్ ఉన్నట్టయితే ఖచ్చితంగా స్టీమ్ చేసుకోండి. ఆర్ ఎల్స్ మనకి ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదండి, కట్ చేసేసుకొని ఇడ్లీ కుక్కర్లో గిన్నెల్లో కూడా పెట్టేసి ఇడ్లీ పెట్టేసినట్టు పెట్టేసుకుంటే కూడా స్టీమ్ అవుతాయి. దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకున్నానండి. 1 స్పూన్ ఇక్కడ సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ నాకైతే సరిపోలేదు, 1 స్పూన్ లాస్ట్లో మళ్ళీ వేసుకుంటాను. సో మీకు కావాలనుకుంటే ఇక్కడే 1.5 స్పూన్ సాల్ట్ వేసుకోండి. వేసేసుకొని ఒక్కసారి అయితే మిక్స్ చేసుకున్నాను. మూత ఏం అవసరం లేదండి, ఇంకా మీకు కావాలనుకుంటే పెట్టుకోవచ్చు, బట్ నేనేం పెట్టుకోలేదు. మనకి ఇప్పుడు బీన్స్ వేసాం కదా, ఈ బీన్స్ అనేవి కూడా కొంచెం పైన కలర్ రావాలి. కలర్ వచ్చేలాగైతే మనం వేపుకోవాలి ఖచ్చితంగా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అలా వేపుకుంటేనే ఫ్లేవర్ అండి ఈ ఫ్రై రెసిపీ. అలా అయితే మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉన్నాను బీన్స్ అనేది. ఇప్పుడు చూడండి బీన్స్ అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి పైన కొంచెం లైట్.
ఇప్పుడు కలర్ వచ్చింది.
ఇప్పుడు దాంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదండి పుట్నాల పప్పు అండ్ కొబ్బరితో, ఆ పేస్ట్ అనేది వేసేసుకోవడమే. ఖచ్చితంగా పేస్ట్ అనేది కొంచెం పలుగ్గానే గ్రైండ్ చేసుకోండి, అప్పుడే మనకి బీన్స్ ఫ్రై అనేది తినేటప్పుడు బాగుంటుంది. మెత్తగా చేశారనుకోండి కొంచెం ఉండలు ఉండలుగా వస్తుంది. సో అందుకే ఇలా పలుగ్గా చేసుకోండి. ఇదైతే వేసేసాం కదా, వేసేసుకొని ఇక్కడ ఇంకా 1 స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. మీ దగ్గర ధనియాల పౌడర్ లేనట్టయితే మనం ముందుగా దినుసులు ఫ్రై చేసుకున్నాం కదా, ఫ్రై చేసేటప్పుడు ధనియాలు కూడా వేసుకోండి. ఇంకా అక్కడే మీకు కారం కూడా వేసుకోవచ్చు మీ టేస్ట్కి తగ్గట్టు. మనం పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి కొంచెం కారం పడుతుందండి, ఎందుకంటే కొబ్బరి తీపి ఉంటుంది కదా. కారం వేసేసుకొని ఒక్కసారి అయితే మిక్స్ చేయాలి, అంటే మనకి పచ్చి స్మెల్ అంతా పోవాలి కారంకి పచ్చి కొబ్బరికి. లాస్ట్లో సాల్ట్ నాకు సరిపోలేదండి, అందుకే ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. వేసేసుకొని ఒక్కసారి అయితే మిక్స్ చేసేసి ఇక్కడే మీకు కావాలనుకుంటే కొత్తిమీర వేసుకోండి ఒక్కసారి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి బీన్స్ ఫ్రైకి. మీ దగ్గర ఉన్నట్టయితే ఖచ్చితంగా వేసుకోండి. నేను ఏంటంటే కొంచెం సాల్ట్ కూడా కరగాలి కాబట్టి అప్పుడే కొంచెం కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకున్నాను. మళ్ళీ లాస్ట్లో టాపింగ్కి కొంచెం డెకరేషన్గా వీడియోకి బాగుండాలని చెప్పి అయితే మళ్ళీ వేసేసుకున్నానండి. వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసానండి. అంతే అండి, టేస్టీ టేస్టీ బీన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడటానికి చాలా యమ్మీగా కనిపిస్తుంది కదండి. చేయటం అయితే చాలా సింపుల్ అండి. ఒక్కసారి అయితే ఇలా నా స్టైల్లో అయితే బీన్స్ ఫ్రై ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నా కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తెలుసు కదండి, please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye.